హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా Manasulo mata ఛానల్కి స్వాగతం. ఈరోజు నా Manasulo mata ఏంటంటే, భయమే మృత్యువునకి కారణం అవుతూ ఉంటుందన్నమాట. అవునండి, నిజమే, భయం అనేదే మృత్యువునకి కారణం అవుతూ ఉంటుంది. చాలాసార్లు ఏమవుతుందంటే, మన భయం అనేది చిన్నప్పటి నుంచే స్టార్ట్ అవుతుంది. చిన్నప్పుడు పిల్లలుగా ఉన్నప్పుడు 4-5 సంవత్సరాల వయసు, 10 సంవత్సరాల లోపల వయసు ఉన్న పిల్లలు బయటకు వెళ్తారు, అల్లరి చేస్తూ ఉంటారు, ఎవరినో కొడతారు, ఎవరితోనో కొట్టించుకుంటారు, ఏదో చిన్న దొంగతనం చేస్తారు, పెన్సిలో రబ్బరో ఏదో ఒకటి దొంగతనం చేస్తారు, ఏదో ఎవరిదో పుస్తకం చింపుతారు, ఎవరిదో జడ పట్టుకొని లాగుతారు, ఏదో ఒకటి జరుగుతుంది. జరిగినప్పుడు ఏమవుతుందంటే, అవన్నీ చేసినప్పుడు చాలా ఉత్సాహంగా చేస్తారు పిల్లలు. చేసిన తర్వాత ఇంటికి రావాలంటే భయం వేస్తుంది. ఎందుకంటే అమ్మ కొడుతుందేమో, నాన్న కొడతారేమో, ఎవరినైతే కొట్టాడో వీడు వాళ్ళ అమ్మ నాన్న వచ్చి ఇంటికి వచ్చి కంప్లైంట్ చేస్తారేమో, ఈ భయంతో ఉంటారు. ఈ భయంతో ఉండి ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే, ఈ పిల్లలు ఎక్కడికో వెళ్ళి దాక్కుంటారు. దాక్కున్న తర్వాత ఈ పిల్లలు రాలేదు అనే విషయము తల్లిదండ్రులకు ఎప్పటికి తెలుస్తుంది? సాయంత్రానికి తెలుస్తుంది. రాత్రి అవుతుంది, ఏంటి పిల్లాడు కనిపించట్లేదు అని చెప్పి వెతకడం మొదలు పెడతారు. వెతకడం మొదలు పెట్టేసరికి ఏమవుతుందంటే, వాళ్ళకి కొంతసేపు అయిన తర్వాత అమ్మ వీడే ఊరంతా వెతుకుతారు, ఎక్కడా కనబడ్డా ఎక్కడా కనబడ్డా. అప్పుడు ఏం చేస్తారు, వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తారు. కంప్లైంట్ ఇచ్చి ఏడుస్తూ కూర్చుంటారు. కానీ నిజంగా ఈ పిల్లలు ఎలాంటి చోట ఒక్కొక్కసారి దాక్కుంటారంటే, నీళ్ల కుండీల్లోనో, పైన ఓవర్ హెడ్ ట్యాంకుల్లోనో, లేకపోతే తార్ డ్రమ్ములు, ఖాళీ డ్రమ్ములు ఇంట్లో ఉంటాయి కదా నీళ్ల కోసం పెట్టుకునేవి, వాటిల్లోనూ ఉంటారు వాళ్ళు. దాంట్లో దాక్కుంటారు. దాక్కొని మనం తల్లిదండ్రులు చూడరు 2 రోజుల వరకు. చూడకపోయేసరికల్లా అందులోనే చచ్చిపోతూ ఉంటారు. అంటే ఏంటి, ఆ పిల్లల్లో ఉండే భయం అనేది ఈ మృత్యువుకి కారణమైందనమాట. ఇదే విధంగా ఏమవుతుంది, 9th 10th class పిల్లలు ఉంటారు. వాళ్ళకి ఇంకోలాంటి భయాలు అనమాట. క్లాస్లో మార్కులు తక్కువ వస్తాయేమో, ఈ టీచర్ మార్కులు తక్కువ వస్తే ఫెయిల్ అవుతానేమో, ఫెయిల్ అవుతే తర్వాత మంచి కాలేజీల్లో సీట్ రాదేమో, ఇలాంటి భయాలు ఏర్పడతాయి. ఈ భయాలతోటి 10th inter వీళ్ళందరూ ఏం చేస్తారు, ఆ రిజల్ట్ వస్తుంది. రిజల్ట్ వచ్చినప్పుడు మార్కులు తక్కువ వచ్చినా, లేకపోతే మార్కులు సరిగ్గా రాకపోయినా, ఫెయిల్ అయినా ఏం చేస్తారు, ఇంటికి ఇంకా భయం అనమాట, ఇన్సల్ట్ ఫీల్ అవుతారు, భయం వేస్తుంది. భయం వేసి వాళ్ళు ఏం చేస్తారు, కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటారు. తర్వాత స్టేజ్ ఏంటంటే ఇది ఎంట్రన్స్ ఎగ్జామ్లు. నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే ఎంట్రన్స్ ఎగ్జామ్లు రాస్తూ ఉంటారు. ఎంట్రన్స్ ఎగ్జామ్లు రాసేటప్పుడు ఎకడమిక్స్లో చాలా మంచి మార్కులు వస్తాయి వాళ్ళకి. మార్కులు వచ్చిన తర్వాత వాళ్ళు ఎకడమిక్స్కి వెళ్తారు. వెళ్ళాలి అని అంటే ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాలి. ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసేటప్పుడు ఆ హడావిడిలో ఏం చేస్తారు, OMR షీట్లో నింపడం. ఇప్పుడు ఇదివరకులాగా క్వశ్చన్ పక్కన టిక్ పెట్టడము, లేకపోతే పక్కన ఆన్సర్ చేయడము, ఏదో మా కాలం మాట చెప్తున్నాను, అలా లేదు. ఈ OMR షీట్లు వచ్చిన తర్వాత సర్వ దరిద్రాలు వచ్చాయండి. ఏమవుతుందంటే ఆ OMR షీట్లోని ఇట్లా డార్క్ చేయాలి. 11వ ప్రశ్నకి ప్రశ్న ఇక్కడ ఉంటుంది, ప్రశ్న ఇలా చూసుకోవాలి, ఈ ఆన్సర్ షీట్లో ఇట్లా చేస్తూ ఉండాలి. ఈ ప్రశ్న చూసుకుంటాడు, ఆహా ఇదే నా ఆన్సర్, ఇది కరెక్ట్ అనుకుంటాడు. కరెక్ట్ అనుకొని OMR షీట్లో 11 బదులు 12 దగ్గర రౌండ్ చేస్తాడు. Next question, next question, next question. దీంతో ఏమైపోతుంది, మొత్తం రిజల్టే తారుమారైపోతుంది. తారుమారు అవ్వగానే వీడికి ఏంటి నేను ఆన్సర్ కరెక్ట్గానే రాశాను, వాడు చూసుకుంటాడు, చూసుకుంటే నేను ఆన్సర్ కరెక్ట్గానే రాశాను అనుకుంటాడు. కానీ అసలు పొరపాటు జరుగుతుంది ఇక్కడ అనమాట. ఆడ మూడు గంటల్లోని పిల్లల భవిష్యత్తు నిర్ణయింపబడుతూ ఉంటుంది. దాంతో ఆ పిల్లలకి అమ్మో నాకేమో 990 వచ్చాయి మార్కులు 1000కి, ఇక్కడేంటి నా ర్యాంక్ ఏంటి 36,000 40,000 వచ్చింది, లేకపోతే లక్షలో వచ్చింది ఏంటి ర్యాంక్ అని. కానీ వాడికి కారణం అనేది తెలీదు. దాంతో ఏం చేస్తాడు, వెంటనే ఫస్ట్ చర్య ఏంటి, నేను చాలా ఇన్సల్ట్ అయిపోయిందని చెప్పి ఫస్ట్ ఆత్మహత్యలు చేసుకోవడానికి. కానీ వీటన్నిటినీ ఆపగలగాలి, తర్వాత మాట్లాడదాం దాని గురించి. నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే ఇవన్నీ అయిపోయి చదువు అయిపోయింది. చదువు అయిపోయిన తర్వాత ఉద్యోగంలో జాయిన్ అవుతారు. ఉద్యోగంలో జాయిన్ అయిన తర్వాత అక్కడ బాస్ ఏదో అంటున్నాడని, లేకపోతే వాడికి జీతం పెంచి నాకు జీతం పెంచలేదు, ఇంక ఇలాంటి ఇన్సల్ట్లన్నీ ఫీల్ అవుతుంటారు. ఈ ఇన్సల్ట్లు ఫీల్ అయ్యి ఏం చేస్తారు, మళ్ళీ ఇదే భయం అనేది ఫస్ట్ పక్కవాడు ఏమనుకుంటాడు అనే భయం ఉంది చూడండి మనుషుల్లోని. ఈ భయమే సర్వ అనర్థాలకి కారణం. ఆ భయం నుంచి, ఆ ఈగో నుంచి మనుషులు బయటపడగలగాలన్నమాట. తర్వాత ఉద్యోగం అయిపోయింది. ఉద్యోగం తర్వాత పెళ్ళి, పెళ్ళి తర్వాత కూడా భర్త భార్య ఏదో అన్నారని, కొట్టారని, తిట్టారని, లేకపోతే అత్తమామలు ఏదో అన్నారని, ఇలాంటి వాటన్నిటికీ ప్రతి దానికి ఆత్మహత్య శరణ్యం కాదని ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇలాంటివన్నిటినీ ఆపడానికి క్రైసిస్ మేనేజ్మెంట్ అనేది ఉంటుంది. క్రైసిస్ మేనేజ్మెంట్ని తల్లిదండ్రులు పిల్లలకి చిన్నప్పటి నుంచే అంతర్లీనంగా నేర్పిస్తూ ఉండాలి. ప్రతి పని చేస్తున్నప్పటి నుంచి, చిన్నప్పటి నుంచే ఏదో గ్లాస్ పడిపోయింది అనుకోండి, గ్లాస్తో పాలు ఒలికిపోయిన తర్వాత వాడు భయపడి వణికిపోకూడదు, వెంటనే ఏం చెయ్యాలి అనేది తెలుసుకోవాలి. అలాంటిది నేర్పించగలరు. అదేవిధంగా పిల్లలు పెద్దగా అయ్యేంత వరకు, టీనేజ్ దాటే వరకు పిల్లల్ని చూస్తానండి, తర్వాత వాళ్ళంతకు వాళ్ళే పెరిగిపోతారు. ఈ క్రైసిస్ మేనేజ్మెంట్ అనేది తల్లిదండ్రుల్లోని ముఖ్యంగా తల్లి పాత్ర ఎక్కువ ఉంటుంది, తల్లి నేర్పించగలగాలి. నెక్స్ట్ స్కూల్కి వెళ్ళిన తర్వాత గురువుల పాత్ర కూడా ఇందులో ఉంటుంది. ఏదో మార్కులు తక్కువ వచ్చాయని వాడిని లేపి అందరి మధ్యలో ఇన్సల్ట్ చేయడము అలాంటివన్నీ చేయకుండా జాగ్రత్తగా వాళ్ళకి ఏ విధంగా చెప్తే వస్తుంది అనేది నేర్పిస్తే, చదువుకోవడం ఎందుకు అనేది వాళ్ళకి అవగాహన కలిగేటట్టు చేయాలి. నెక్స్ట్ ఏంటంటే చదువు ఒకటే జీవితం కాదండి, చదువుతో పాటు చాలా ఉన్నాయి. చాలా రంగాల్లోని ఈ మధ్యని బాగా పైకి వస్తున్న వాళ్ళు ఉన్నారు. ఈ మధ్య చాలామంది క్రికెటర్స్ ఉన్నారు, వీళ్ళని ఆటలాడే వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరూ బాగా చదువుకున్న వాళ్ళు అండి. ఇప్పుడు సినిమా రంగంలో ఇంతమంది ఉన్నారు, వాళ్ళందరూ ఏమైనా పోస్ట్ గ్రాడ్యుయేట్స్ బాగా గోల్డ్ మెడల్స్ తెచ్చుకున్న వాళ్ళ కాదు కదా. అందుకని మనము వాళ్ళతో పోలిచి చదువు ఒకటే కాదు, మిగిలిన రంగాలు కూడా ఉన్నాయి. ఆత్మహత్య ఒకటే మార్గం కాదు, మీరు ఏ విధంగా ఫ్యూచర్లో జీవించగలగాలి మనం అనేది నేర్పించగలగాలండి. ఇది ఈరోజు నా Manasulo mata. మీకు కనుక నా Manasulo mata నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.